అండి, నా పేరు Krishnasagar, Sagar snake society chairman అండి.
Hi friends, welcome to my channel.
నమస్తే అండి, నా పేరు Krishnasagar, Sagar snake society chairman అండి. మేము దాదాపు అంటే 12 సంవత్సరాల నుంచి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు అవుతూ ఎన్నో రకాలైనటువంటి వన్యప్రాణులను ప్రమాదంలో ఉన్నప్పుడు వాటి దగ్గరికి చేరుకొని వాటిని సేవ్ చేస్తూ ఇలా మా కార్యక్రమాలు అయితే ఇలా చేస్తూ ఉన్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన దగ్గర ఈరోజు 3 నాగుపాములు ఉన్నాయండి. 3 పాములు వివిధ ప్రాంతాలు అంటే మన వనపర్తి సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళడం, అక్కడ వాళ్ళు పామును చంపుతుంటే వారిని పామును కాపాడుతూ మళ్ళీ వారికి పర్యావరణ పరిరక్షణ గురించి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన దగ్గర ఇప్పుడు ఒక నాగుపాము ఉందండి. ఈ నాగుపాము ఎక్కువ శాతం చాలామంది వీడియోలో నన్ను అడిగేది ఏంటంటే, సార్ పాము కరిచినప్పుడు తాయితలు కట్టుకుంటే తగ్గిపోతుంది కదా, లేదంటే ఆకుపసరు తీసుకుంటే తగ్గిపోతుంది, లేదంటే మంత్రగాల దగ్గరికి వెళ్ళి మంత్రించుకుంటే ఇసుక కానీ నల్లావాలు నువ్వులు ఇలాంటివన్నీ చెప్పి చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి అది అవాస్తవం అండి. ఎందుకంటే పాము కరిచినప్పుడు అందులో ఉండేటువంటి హై ప్రోటీన్ వినం విషం అంటుంటారు అనమాట. అది రక్తంలో బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలిసినప్పుడు ఆవాలు వేస్తే ఏ విధంగా బ్లడ్లో ఉన్నటువంటి వినం బయటకు వస్తుంది చెప్పండి, మీరన్నా ఆలోచన చేయండి. కాబట్టి అవన్నీ అవాస్తవము. నేను చెప్పేది ఏంటంటే పాముకు ఎప్పుడైనా ఎవరైనా పామును కనబడినప్పుడు వాటికి దూరంగా జరగండి. ఎందుకంటే పాము ఆ ప్రాంతాల్లోకి రావడం జరిగిందంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ కప్పలో, ఎలకలో, లేదంటే ఉడతలో ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు ఉంటేనే అక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వాటికి మనం దూరం జరిగి నాకు కాల్ చేసినట్లయితే నేను త్వరగా అక్కడికి రావడం జరుగుతుంది. ఆ పాముతో పాటు మిమ్మల్ని కూడా రక్షించబడుతుంది అనమాట. దీనికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము తీసుకోకుండానే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే భూమి మీద అనేక రకాలైనటువంటి వృక్ష జాతులు ఉన్నాయి. అందులో కొన్ని జాతులు అయితే అంతరించిపోయే ప్రమాదం ఉంది. అందులో పాములు, తర్వాత రకరకాల పాములు కూడా ఈ పాటికి ఎక్కువ కనబడకుండానే పోయినాయి. ఎందుకంటే చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం నాగుల మాస అని. ఆ పాములు అయితే మేము దాదాపు అంటే 12 సంవత్సరాల జర్నీలో ఎక్కడ కూడా కనబడడమే లేదు. ఎందుకంటే ఎవరికంతకు వాళ్ళు ఇష్టానుసారంగా చంపివేయడం వల్లనే జాతులన్నీ పోతున్నాయి. ముఖ్యంగా పాముల వల్ల మనకు ఉపయోగాలు ఉన్నాయి తప్ప మన వల్ల పాముకు మాత్రం ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి మీ అందరికి మరోమారు విజ్ఞప్తి చేస్తున్నా, పాముకు దూరం జరగండి. ఒకవేళ పాముకు మనము పాము మీద కాలో చెయ్యో వేసినప్పుడు అది మనల్ని దాని ఆత్మరక్షణ కొరకు మనం కాటు వేసినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే చాలా మటుకు మనకు ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంజెక్షన్స్ కూడా పాము వినం నుంచే కలెక్ట్ చేయడం జరుగుతుంది. పాము వినం తీసుకొని ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి ఒక గుర్రానికి ఆ వినాన్ని ఎక్కించి తర్వాత ఆ గుర్రంలో ఉండేటువంటి బ్లడ్లో ఉండేటువంటి సెల్స్ మొత్తం మళ్ళీ బయటికి లాగేసి దాని ద్వారానే మెడిసిన్ తయారవుతుంది. ఇట్లా ఒక పాము ఇంజెక్షన్కే కాదు, అనేక రకాలైనటువంటి మందులకు, మెడిసిన్స్కి అన్నిటి కూడా పాముల వల్ల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి రానున్న కాలంలో పిల్లలకు పాములు ఎలా ఉంటాయంటే కనుమరుగయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు చెప్పొద్దు, ఎవరు కూడా పాములను చంపొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మీరు నాకు కాల్ చేయండి, నా నెంబర్ కూడా చెప్తాను మీకు, 9985545526 అండి. నేను కూడా వనపర్తి జిల్లా ప్రాంతంలో ఉన్న అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మీ భావితరాల భవిష్యత్తు పిల్లల కొరకు దయచేసి మొక్కలు నాటండి, మొక్కలను సంరక్షించండి. మొక్కలు ఎప్పుడైతే నాటితే మనకు భూమి తాపం అంటే భూమిలో ఉండేటువంటి వేడిని తగ్గించిన వాళ్ళవుతాం. ఉదాహరణకు ఒక చెట్టు పెద్దగా పెరిగి కింద అనుకో, ఆ చెట్టు ఎంత దూరం వెళ్తే అంత దూరము నీడ రావడం జరుగుతుంది మనకు. ఆ నీడల్లోనే చాలా మటుకు చిన్న చిన్నటువంటి గడ్డి కానీ ఇలాంటి మొలకలు ఎత్తి మళ్ళీ దాని ద్వారా అక్కడ ఉండేటువంటి అడవిలో ఉన్నటువంటి జంతువులకు ఆహారం దొరుకుతుంది. మళ్ళీ ఆ ఆహారం మరి ఇంకో జంతువుకు ఉపయోగపడుతుంది. ఆ రకంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా చెట్లను నాటండి. ఒక మనిషి బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఎక్కడైనా ఎండ కొడితే చెట్టు ఎక్కడ ఉంది, నీడ ఎక్కడ ఉందని వెతుకునే పరిస్థితి మనం వచ్చినాం. కాబట్టి దయచేసి మీ అందరి కొరకు మీకు ఇష్టమైనటువంటి పండ్ల మొక్కల్ని నాటండి, మీ భావితరాల పిల్లలకు అందించండి. మన దగ్గర ఉన్నటువంటి 3 పాములు అండి. ఆ 3 పాములను కూడా నేను చూపిస్తా. ఇది 1, 2, 3 ఇందాకనే పట్టుకొచ్చినాం అనమాట. ఇవన్నీ కూడా మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు పట్టుకొచ్చిన పాములే. వీటిని అన్నింటిని కూడా మనం ఈరోజు ఇప్పుడు వదిలివేయడం జరుగుతుంది. రండి, అందరం కూడా ప్లాస్టిక్ కవర్లను అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ నుంచి కూడా పర్యావరణానికి ప్రమాదం ఉంది. మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ మరి మీరు ప్లాస్టిక్ డబ్బాలు వాడుతున్నారు. అవును, ఈ డబ్బాలు నేను వాడుతున్నాను ఎందుకంటే పాములను ప్రొటెక్ట్ చేయడానికి ఇదైతేనే సేఫ్ ఉంటుంది. మళ్ళీ నేను దీన్ని తీసుకుపోయి రిటర్న్గా మళ్ళీ ఇవే బాక్సులు వాడడం జరుగుతుంది. చూడండి, ఆ పాము మెల్లిగా బయటికి వెళ్తుంది. బయటికి రా, దా.
ఓకే, ఇప్పుడైతే ఒక పాము పోయిందిగా, రెండో పామును కూడా వదిలేయడం జరుగుతుంది. ఈ పామును కూడా, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా వాటర్ బాగా ఉంది, చేపలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి, అందుకొరకు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. దీన్ని కూడా చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.